అండి, welcome to my channel. ఈరోజైతే ఈజీ వేలో పచ్చి రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఎండ్ వరకు మీరు చూసేయండి. ఓన్లీ మనం 15 మినిట్స్లో ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
మనమైతే హాఫ్ కేజీ
పచ్చి రొయ్యలు తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఒక ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్, మనమైతే ముందుగా గ్రైండ్ చేసుకున్న 5 పచ్చిమిర్చి, 5 ఉల్లిపాయలను ఆయిల్ వేడెక్కాక సపరేట్గా అందులో వేసి వేయించాలి.
మనమైతే
అయితే కింద అడగంటనీయకుండా తిప్పుతూ ఉండాలి. ఇది రొయ్యలు తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. మంత్లీ ట్వైస్ తిన్నా కానీ హెల్త్కి చాలా మంచిది. మీలో ఎంతమందికి రొయ్యలు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మనమైతే
అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలను మంచి కింద అడగంటనీయకుండా తిప్పుతూ ఉండి మూత పెట్టేసేయాలి. ఒక 2 మినిట్స్ ఆగినాక మనకు తగినంత వేసి ఒక 2 మినిట్స్ ఆగాక మనం నీట్గా వాష్ చేసుకున్న పచ్చి రొయ్యలు అందులో వేయాలి.
పసుపు వేసి
ఎమ్మటే స్పూన్ తోటి మనం తిప్పొద్దు, అవి మెత్తగా అయిపోతాయి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ రెసిపీని అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వచ్చేసి కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మన వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు మన వీడియోస్ ఏం మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మీ
ఫేవరెట్ ఫుడ్ ఏంటో కూడా కామెంట్ చేసేయండి. చూడండి, మనమైతే హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాం కదా, అవి ఉడికి కర్రీ అయ్యేసరికి కొన్నే అవుతాయి.
మరి
మీలో seafood అంటే ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి, మనమైతే మూత పెట్టేసాం కదా, మనమైతే ఎక్కువ తిప్పొద్దు, కింద అడగంటదు. ఇంకా కొంచెం ఉడకంగానే మనకు తగినంత కల్లుప్పు వేసి ఒక 2 మినిట్స్ అలానే మూత పెట్టేసి 3 మినిట్స్ అలానే మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి.
ఒక 2
మరి ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలో వచ్చేసి తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోస్లో అప్లోడ్ చేస్తుంటాను. ఇంక ఉడికింది కదా, ఇంకా మనకు తగినంత కారం వేసుకోవాలి.
2 టేబుల్
స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొత్తిమీర వేసేస్తే ఫైనల్ కర్రీ మనకి ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది ఇష్టపడతారు కానీ చేయడం చాలా కష్టం అని వెనక్కి వెళ్ళిపోతారు. ఒక్కసారి మన వీడియో చూసేయండి స్కిప్ చేయకుండా, చాలా టేస్టీగా ఉంటుంది. మరి సూప్ కావాలనుకున్న వాళ్ళు కారం వేయంగానే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే మనకి సూప్ ప్రిపేర్ అవుతుంది. ఫ్రై కావాలన్న వాళ్ళు వాటర్ని అవాయిడ్ చేస్తే సరిపోతుంది. చూడండి ఎంత ఎమ్మీగా ఉంది కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో. నేనైతే వైట్ రైస్లో వేసుకొని తింటున్నాను. మనం బగారన్నంలో కూడా వేసుకొని తినొచ్చు, చాలా టేస్టీ ఉంటుంది. Bye friends.